తిరుపతిలో తొక్కిసలాట ఎందుకు ఇలా జరిగింది? దేనికోసం అంతమంది వచ్చారు? ఈ వివరాలన్నీ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మొన్న Tirupati లడ్డు కల్తీ, నేడు భక్తుల మరణ మృదంగం. ఎవరిది పాపం? ఎందుకింత అపచారం? ఆపద ముక్కుల వాడైన ఆ శ్రీనివాసుడికి మనమేమైనా అపచారం చేశామా, చేస్తున్నామా అనేటటువంటి భావన ప్రతి ఒక్క భక్తుడిలో కూడా ఉంది. ప్రస్తుతం పోలీసులైతే సీసీటీవీ ఫుటేజీ పరిశీలిస్తున్నారు. దానిలో ఏమైనా అనుమానమైన కోణాలు ఉన్నాయా అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ కూడా అంతర్జాలంలో నేను సేకరించినటువంటి విషయాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, జనవరి 10వ తారీఖు నుండి 19 వరకు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం గుండా చూసే అదృష్టాన్ని, భాగ్యాన్ని భక్తులకు ప్రసాదిస్తారు టీటీడీ వారు. జీవితంలో ఒక్కసారైనా ఉత్తర ద్వార దర్శనం గుండా తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలన్న భక్తులు అనేక మంది ఉంటారు. ఆ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి డిసెంబర్ 23వ తేదీనే టికెట్లు రిలీజ్ చేశారు. తరువాత డిసెంబర్ 24న సర్వదర్శన టోకెన్లు కూడా విడుదల చేశారు. ఈ నెల 10, 11, 12 తేదీలకు సంబంధించి తిరుపతిలో 8 కేంద్రాల వద్ద కూడా స్లాటెడ్ సర్వదర్శనం కోసం టోకెన్ల జారీకి తీతీదే అధికారులు ఏర్పాట్లు చాలా కట్టుదిట్టంగా చేశారు. ఈ 3 రోజులకు సంబంధించి 1,20,000 టోకెన్లు జారీ చేయనున్నట్టు అధికారులు ప్రకటించారు. కాగా 9వ తేదీ అంటే గురువారం ఉదయం 5 గంటల నుండే టోకెన్ల జారీ ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఈ దర్శన టోకెన్ల కోసం బుధవారం ఉదయం నుంచే రాష్ట్రంలో ఉన్న భక్తులు కాకుండా తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి పెద్ద సంఖ్యలో భక్తులకు ఈ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. బుధవారం సాయంత్రానికల్లా భారీ సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకోవటం జరిగింది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకునే ఈ టోకెన్లు ఏం చేశారంటే మొత్తం తిరుపతిలో 8 కేంద్రాల్లో ఏర్పాటు చేశారు. తర్వాత కొండపైన కూడా ఒక కేంద్రంలో ఏర్పాటు చేశారు. కానీ ప్రజెంటు తొక్కిసలాట మాత్రం జీవకోన, బైరాగి పట్టెడ, శ్రీనివాసం, అలిపిరి ఇక్కడ మాత్రమే జరిగింది. ఈ విషాదానికి కారణమైన ప్రదేశం మాత్రం బైరాగి పట్టెడ. అక్కడ రామానాయుడు స్కూల్ అని ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పెట్టారనమాట ఈ టోకెన్ల జారీ. మొదట జీవకోన వద్ద ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్లో స్వల్పంగా తోపులాట జరిగింది. పోలీసు వారు అక్కడికి చేరుకొని దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఇక్కడ పరిస్థితి కంట్రోల్లోకి వచ్చింది అని భావిస్తుండగానే రామానాయుడు స్కూల్లో పెను విషాదం జరిగిపోయింది. అసలు ఎలా జరిగింది అంటే, మొత్తం వచ్చిన భక్తులని పక్కనే ఉన్న ఒక పార్కులోకి అలౌ చేశారు. ఎందుకంటే చాలాసేపు వాళ్ళు వెయిట్ చేయాల్సి ఉంటుంది, దానికోసం కూర్చుంటారులే అనేసి ఒక పెద్ద పార్కులోకి అలౌ చేశారు. అలౌ చేసిన తర్వాత మధ్యలో ఒక పర్సన్కి అస్వస్థత రావడంతో అతన్ని తీసుకువెళ్ళటానికి, హాస్పిటల్కి తీసుకువెళ్ళటానికి అని ఒక్కసారిగా గేటు తీశారు. ఇంకేముంది, దర్శన టోకెన్ల కోసం గేట్లు ఓపెన్ చేశారు అని ఓం నమో నారాయణ వెంకటేశ అంటూ తోసుకుంటూ భక్తులు వచ్చేశారు. ఆ భక్తుల తోపులాటలో కింద పడ్డ వాళ్ళు కాళ్ళ కింద పడటం, కొంతమందికి ఊపిరాడకపోవటం, అలా అస్వస్థకు గురై అక్కడికక్కడే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజీని అధికారులు పరిశీలిస్తున్నారు. కావాలనే ఎవరన్నా తోపులాటకి పూనుకున్నారా, లేకపోతే సడన్గా అనుకోకుండా జరిగిందా అనే దానిపై కూడా ఆలోచిస్తున్నారు. ప్లీజ్, దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి ప్రదేశాలకి పిల్లలని, ముసలి వాళ్ళని అస్సలు తీసుకెళ్ళకండి ప్లీజ్. అందరికీ నాదొక చిన్న విన్నపం. భగవంతుడి కోసం భగవంతుడి మీద భక్తి ఉండాలి, కానీ మనవారి కోసం మనం ఉండాలి. అది ఆలోచించు. క్యూ లైన్లో ఉన్నప్పుడు, క్యూ లైన్లో నడిచేటప్పుడు, ఎక్కువగా జనసమూహం ఉన్నప్పుడు పక్కవారిని పట్టించుకోండి. అంతేకాని మనకి బలం ఉంది కదా అని బరితెగించి దూసుకెళ్ళకండి. భగవంతుడు నీకెంత ముఖ్యమో పక్కవాడికి కూడా అంతే ముఖ్యం. ఓం నమో నారాయణాయ.